ఈ వీరమల్లు చెప్తే వినాలి, ఈ వీరమల్లు మాట వినాలి. సో Power Star Pawan Kalyan నడిచిన వీరమల్లు అనుకున్నంత స్థాయిలో ఆడలేదు. దాదాపు 5 years కష్టపడ్డా కానీ రిజల్ట్ మాత్రం అనుకున్నంత కలెక్షన్ రాలేవు. ఫస్ట్ రోజు 72 కోట్లు, ఆ తర్వాత 18 కోట్లు, 8 కోట్లు ఇలా వచ్చింది. సో 120 కోట్ల బడ్జెట్. సో నాకు తెలిసి ఫస్ట్ పార్ట్ రిలీజ్ వల్ల, మిక్స్ టాక్ వల్ల సెకండ్ పార్ట్ ఉండదు అనుకుంటున్నాను. మరి చూడాలి. సో దానికి ఏ డైరెక్టర్ ఉంటాడో, ఏ డైరెక్టర్ మారుతాడో మనకు తెలియదు. అప్పటి విజువల్ బట్టి ఒక 2 years దాటిందంటే ఇప్పుడున్న సినిమా ఒకటి పనిచేయదు. అంటే దానికి మినిమం గ్రాఫిక్స్ హై లెవెల్లో ఉండాలి, బడ్జెట్ ఎక్కువ అవుతుంది, సీజీ వర్క్ ఎక్కువ ఎక్కువ అవుతుంది. సో పక్కెటండి, భగత్ సింగ్, ఉస్తాద్ భగత్ సింగ్ ఆ సినిమా క్లైమాక్స్ షూట్ జరుగుతుందట, ఆల్రెడీ పూర్తి అయిపోయింది. సో ఇంకా 30% 40% సినిమా షూట్ బాగుంది. ఎందుకు అంత లేట్ జరుగుతుంది, దాదాపు 3 years అవుతుంది అప్డేట్ వచ్చి అంటే, Pawan Kalyan గారు కేవలం రోజుకి అంటే ఒక షూటింగ్ చేస్తే 2 గంటల టైం మాత్రమే ఇస్తున్నారు. అంటే Pawan Kalyan గారి సీన్స్ మాత్రమే, అందులో శ్రీలీల హీరోయిన్. సో మన హరిహర వీరమల్లు కూడా సీఎం అయ్యాక రోజుకి 2 గంటలు మాత్రమే ఇచ్చాడు. అది కూడా హైదరాబాద్లో కాదు, ఆయన ఆఫీస్ ఎక్కడుందో ఆ సర్కిల్లోనే సెట్ వేసి 2 గంటల టైం మాత్రమే. సో టేక్స్ రీటేక్స్ అవన్నీ కుదరవు, ఎందుకంటే అటు పొలిటికల్గా బిజీ కాబట్టి నచ్చింది వచ్చింది తీసుకోవాలి. రీటేక్ అంటే మళ్ళీ ఇంకెక్కువ రోజు అవుతుంది, మళ్ళీ డబ్బులు, సెట్ ప్రాపర్టీ, నిర్మాత డబ్బులు పెరుగుతాయి. సో పెద్ద ఇష్యూ ఉంటుంది. సో అందుకే ఈ సినిమా కూడా హరిహర వీరమల్లు కూడా సింగిల్ టేక్న తీయవచ్చు నాకు తెలిసి. రోజు 2 గంటలు అంటే మీరే చెప్పండి, కుదురుతుందా? లేదు. సో Pawan Kalyan గారు కాబట్టి ఎవరు ఎదురు చెప్పరు కాబట్టి నడుస్తుంది. సో నడుస్తుంది అంటే చేయొచ్చు, పర్ఫార్మెన్స్ బాగా చేయొచ్చు, సింగిల్ టేక్లోనే చేయొచ్చు. కానీ డైరెక్టర్ కూడా ఛాన్స్ మళ్ళీ అని చెప్పేసి ఓకే కూడా అనొచ్చు, వాళ్ళ ఇష్టం ప్రకారం. సో ఉస్తాద్ భగత్ సింగ్ 2026 సంక్రాంతికి రిలీజ్ అవబోతుంది. ఇది మాత్రం అప్డేటు. ఇంకో అప్డేట్ OG 2023 సెప్టెంబర్లో చీతా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో టీజర్ రిలీజ్ అయింది. వేరే లెవెల్లో ఉంది, మనందరూ చూసాం. దాదాపు 2 సంవత్సరాలు అయింది టీజర్ వచ్చి. తర్వాత చీతా సాంగ్ రిలీజ్ చేశారు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హిట్ అయింది. కానీ అప్పటి నుంచి ఎలాంటి అప్డేట్ రాలేదు, జస్ట్ పోస్టర్లు మాత్రమే వచ్చాయి, ఆ కారు పక్కన ఉండేది. కానీ ఈసారి మాత్రం OG సాంగ్ వస్తుంది, లోడింగ్ వస్తుంది. ఫస్ట్ సింగిల్ సాంగ్ అంటే సెకండ్ అనుకోండి. ఈ సాంగ్ ఆగస్టు 3 లేదా 5 తారీఖు ఈ సినిమాలోని పాట రిలీజ్ అవ్వబోతుంది.
సో సెప్టెంబర్ 25న సినిమా కూడా రిలీజ్ అవబోతుంది. ఇది బిగ్గెస్ట్ సినిమా. అందరూ హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ ఉన్నా కూడా క్రేజ్ మాత్రం ఈ సినిమాకే ఉంది. ఫుల్ క్రేజీ ఉంది. OG original gangster, Sujeeth direction, Saaho flop అయినా కూడా మేకింగ్ పరంగా వేరే లెవెల్లో ఉంటుంది టెక్నికల్గా. సో డెఫినెట్గా OG ఆ లెవెల్లో ఉంటుంది, ఆ స్టాండర్డ్ క్రియేట్ చేస్తారు. So young director Thaman music ఇప్పటికే సూపర్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్నీ సూపర్ ఉన్నాయి. ఈ వేరే లెవెల్లో ఉంటుందట ఈ సినిమాలో మ్యూజిక్. సో ఇది సెప్టెంబర్ 25న రిలీజ్ అవుతుందని చెప్పారు. మరి అప్పటి వరకు ఎలాంటి కారణాలు ఉండొచ్చు, డీల్ అవ్వచ్చు, మనకు అస్సలు తెలియదు. డివి దానయ్య, ప్రియాంక హీరోయిన్. సో ఆ హీరోయిన్ సరిపోయే శనివారంలో ఉంటుంది. సో మరి చూడాలి ఏ లెవెల్లో ఉంటుందో OG. కామెంట్లో చెప్పండి. OG is original gangster. జై హింద్.